కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి తహసీల్దార్ కార్యాలయం వద్ద యాభై లక్షల రూపాయలతో నిర్మించనున్న నూతన కార్యాలయ భవన నిర్మాణానికి అనపర్తి ఎమ్మెల్యే నలిమిలి రామకృష్ణారెడ్డి రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో పెదపూడి మండల కూటమి నాయకులు కార్యకర్తలు అధికారులు తదితరులు పాల్గొన్నారు परंतु गुरु परणासा असंगये मेम देशन के जस पर आज तो ये सामने एक सामने लो रे 10 बच्चे सर गुरु ने सर गुरु तेनाज परिडा देवो बृहस्पति है रवन ने कृष्ण के चेहरा अश्वभांग ये से जय से अलाबेदर गौरव अनिल शास्त्रज्ञों ने अलाबे ने महाकृषार डिग्री किया मैं मैं बहुत गौरव से उपस्थित रहाया प्रतिनिधि से मुझे सुन लो नाथ प्रभु अब्राहम बने भगवान दयानंद साकेष्टा राष्ट्रบาล మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాము క్యారేజ్ చక్కని తగ్గించుకుని ప్యాంట్లు పైకి ఎత్తుకు వెళ్ళి వచ్చి అటువంటి సందర్భంలో గౌరవ శాస్త్రజ్ఞులు ఇచ్చాక మాకు ఆయన్ని రిక్వెస్ట్ చేసే వెంటనే గోడు సైడ్ మీద జరిగింది చక్కటి ఏర్పాటు చేశారు దీంట్లో గమనించాల్సిన అభివృద్ధి అనేది మన గ్రామంలో మన మండలంలో కాదు ఇక్కడ పనిచేయడం ఎంఆర్ఎస్ ఓటు ఏదో చూడడానికి వచ్చారు నా ముందు పనిచేటేశ్వరరావు గారు మీరందరూ కూడా ఇక్కడ ఓటు ఏం చూడానికి వచ్చారంటే అంటే ఓటు మనకి కళ ఓటు వేసారనేది అటువంటి కళ ఇక్కడ వాళ్ళు జస్ట్ నన్ను చూడటం కాదు ఆఫీస్ చూడటానికి కాదు ఓటు చూడటానికి వచ్చారు ఓటు వేస్తారని అంటే అది ఒక నలభై ఏళ్ళ నలభై ఏళ్ళ పెడితే నలభై ఏళ్ల పాటు ఇబ్బంది పాటు అటువంటి ఇబ్బందులు చక్కగా సౌద్యంతో మా గౌరవ శాస్త్ర ఓటు ఇచ్చి మా అందరికి చాలా నాయుల సహకారంతో కి రిక్వైర్మెంట్స్ ఏమిన్నాయో అవి కూడా సంతర్చుకోవడం జరిగింది రోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు తహసీల్దార్ గారికి తెలుపుతూ ఈ మండలానికి మాకు మా కుటుంబానికి చాలా అనుబంధం ఉన్నటువంటిది నాన్నగారు ఇక్కడ పెద్ద ఇది మండలంలో గ్రామానికి దత్తత రావటం తర్వాత ఆయన రాజకీయంగా అంచెలంచెలుగా ఎదగడం సర్పంచ్ నుంచి ఒక జడ్పీ చైర్మన్గా ఆయన రాజకీయ ప్రస్థానం అంతా ఈ ప్రాంతంలోనే జరిగింది ఇప్పుడైతే నాకు ఈ ప్రాంతానికి రాజకీయంగా కొంచెం దూరంగా ఉన్నప్పటికీ మా సొంత గ్రామంలో ఒక గ్రామంగా మనం ఎప్పుడు రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పుకునేది ఏంటంటే అభివృద్ధి అంటే రామకృష్ణారెడ్డి రామకృష్ణారెడ్డి అంటే అభివృద్ధి ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మనకి ఎండి ఆఫీస్ కూడా రీమాల్డింగ్ చేయించడం జరిగింది ఎండి ఆఫీస్ అప్పుడు ఎండి ఆఫీస్ కి మీటింగ్ హాల్ అవి కూడా సరిగ్గా లేకపోతే దాన్ని చేయించుకోవడం జరిగింది మళ్ళీ తర్వాత కూడా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే మళ్ళీ మన మండల ఆఫీస్ని ఆఫీస్ ఆఫీస్ని మళ్ళీ కూడా రీమోల్డింగ్ చేయించి అందరికీ సౌకర్యార్థం అందరికీ వచ్చే ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా మండల ఆఫీస్ని చేయడం జరిగింది అలాగే ఇప్పుడైతే వచ్చిన తర్వాత చాలా ఈ సిసి రోడ్స్ అని ప్రతి గ్రామంలో కోటి రెండు కోట్లు అప్పుడు చేయడం జరిగింది దీన్ని కూడా శాంక్షన్ చేస్తే ఆ తర్వాత గవర్నమెంట్ పోయించిన తర్వాత ఈ ని పట్టించుకోకపోవడం జరిగింది మనీ వచ్చిన వెంటనే కూడా మన గౌరవ శాసనసభ్యులు ఈ రింగు రోడ్డు అనేది వేయడం జరిగింది ఇక్కడ స్కూల్ పిల్లలకి అలాగే ఇక్కడ ఏదైతే ఎందు డిపార్ట్మెంట్ ఉన్న ఆ డిపార్ట్మెంట్ మహిళలకి శాస్త్రదాయ కార్యంలో పనిచేసి అందరికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బందిగా ఉండేవారు ఇక్కడ ఆఫీస్కి వచ్చిన ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడేవారు నమస్కారం ఈరోజు కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెదపూడిలో మండల రెవెన్యూ కార్యాలయానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఈరోజు ప్రభుత్వం మౌలిక వస్తువులు కల్పించాలి తద్వారా పౌర సేవలు మెరుగుపరచాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది దానిలో భాగంగానే ఈరోజు గ్రామాల్లో మౌలిక వస్తువులు కల్పించడం కోసం పెద్దపేట వేయడం జరుగుతూ ఉంది దానిలో భాగంగానే వాళ్ళ ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే శిథిలావస్థకు చేరినాయో వాటి స్థానాలలో నూతన భవనాలు నిర్మాణం చేయాలనే ఒక ఆలోచన వచ్చింది దాని ప్రకారంగానే మరి దాదాపుగా నలభై సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న భవనం శిథిలావస్థకు చేరిన నేపథ్యంలో దాని స్థానే నూతన భవనం నిర్మాణం చేయడం కోసం ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేశాం ఇవాళ కూటమ ప్రభుత్వం యొక్క ఆలోచన ఒకటే స్వపరిపాలన అందించాలి ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి స్వపరిపాలన అందించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి మెరుగైన పౌర సేవలు అందించాలనే దిశగా ముందుకు వెళతా ఉన్నాం ఆ దిశలోనే ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతూ ఉందనేది అనేది మీ అందరికీ సవినంగా తెలియజేసుకుంటూ ఉన్నా